మనమైతే ఇంకా అలా పాలను మరిగించి చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చూడండి, ఒక యాపిల్కి ఒక పావు లీటర్ అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ లీటర్కి ఒక యాపిల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా పాలల్లో క్యాలరీలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, అలాగే యాపిల్ కూడా చాలా మంచిది. రోజు ఒకటి తిన్నా మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఎప్పుడు డైలీ యాపిల్ ముక్కలు, ఫ్రూట్స్ ముక్కలు కింద కట్ చేసుకుని తినాలంటే తినలేరు, ఎప్పుడు ముక్కలైనా అని పిల్లలు కూడా మారం చేస్తారు కదా. అలాంటప్పుడు మీరు ఇలా పాలల్లోనే ఇలా జ్యూస్ కింద. హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి యాపిల్ జ్యూస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో అయితే ఉంటుందండి. మరి ఈ వీడియోలో నేను యాపిల్ జ్యూస్కి ఏమేమి ఉపయోగించాను అనేది చూసేయండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు మరిగించి పక్కన పెట్టుకున్నాను. పాలు మరుగుతున్నప్పుడే 2 చెంచాలు పంచదార వేసి మరిగించుకున్నాను. ఇంకా మీకు అయితే పంచదార ఈ యాపిల్ ముక్కలతో పాటు మిక్సీ పట్టుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ముందు సగము ఇలా పొట్టు తీసి పెట్టాను చూడండి. ఇలా పొట్టు తీసి కూడా మనము తెల్లగా కనిపించాలంటే ఇలా పొట్టు తీసి పేస్ట్ లాగా పట్టుకోవచ్చు. అలాగే మనకు పొట్టులోని ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఇంకా పొట్టుతోటి ఈసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానన్నమాట. ఇంకా మొన్న అయితే పొట్టు తీసేసి చేసాను, ఇప్పుడైతే ఇంకా పొట్టుతో చేస్తున్నాను. ఇంకా పొట్టులో ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను పొట్టుతోటే ఇలాగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇలా పొట్టు ఉండటం వల్ల ఇలా కాస్త కలర్ అనేది బ్రౌన్ కలర్ లాగా వచ్చింది కదా, కొంచెం కలర్ డిఫరెన్స్గా. అదే మనం పొట్టు తీసేస్తే తెల్లగా వస్తుంది. ఇప్పుడు మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారిన పాల మిశ్రమంలోకి ఈ యాపిల్ పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుని కలుపుకుంటున్నాను. నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. అలాగే నాకు చిక్కగా కావాలని చెప్పి, అలాగే మీకైతే ఇంకా కాస్త పలచగా కావాలనుకునే వాళ్ళైతే, ఎక్కువ మెంబర్స్ ఇంట్లో ఉన్న వాళ్ళైతే 1 లీటర్ పాలలో ఇలా 2 యాపిల్ వేసుకుని ఇలా జ్యూస్ చేసుకున్నారనుకోండి, ఇంటిల్లిపాది చాలా తృప్తిగా ఈ జ్యూస్ని అయితే తాగొచ్చు. ఎక్కువ క్వాలిటీలో తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇంకెక్కువ మనము ఆరోగ్యకరంగానైతే మనము ఇంట్లో అయితే తయారు చేసుకుంటున్నాం కదా. అదే బయట చేసేవాళ్ళు ఏమి వాటర్ కలుపుతారు, మరి బయట కల్తీ వాటర్ కలుపుతారు, ఆ పాలు ఎలాంటివి అనేది మనకు తెలియదు కదా. మనమైతే ఇంకా నేనైతే పాలు అనేది పచ్చి వాసన లేకుండా మరిగించి చేసుకుంటున్నాను. ఇంకా బయట అనుకోండి పచ్చి పాలే కలుపుతారు వాళ్ళు, ఇంకా అది వేరే టేస్ట్ ఉంటుంది. మనమైతే ఇంకా అలా పాలను మరిగించి చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చూడండి, ఒక యాపిల్కి ఒక పావు లీటర్ అయితే సరిపోతుంది. అలాగే హాఫ్ లీటర్కి ఒక యాపిల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా పాలల్లో క్యాలరీలు కూడా ఎక్కువ ఉంటాయి కదా, అలాగే యాపిల్ కూడా చాలా మంచిది. రోజు ఒకటి తిన్నా మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఎప్పుడు డైలీ యాపిల్ ముక్కలు, ఫ్రూట్స్ ముక్కలు కింద కట్ చేసుకుని తినాలంటే తినలేరు, ఎప్పుడు ముక్కలైనా అని పిల్లలు కూడా మారం చేస్తారు కదా. అలాంటప్పుడు మీరు ఇలా పాలల్లోనే ఇలా జ్యూస్ కింద చేసి ఇచ్చేసారు అనుకోండి, మనకంటా తాగేస్తారు. మరి ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీ, క్యాలరీల శాతం ఎక్కువ ఉన్న ఈ జ్యూస్ని పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన ఈ యాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒకసారి ట్రై చేయండి.